Amaravati to దేవస్థానం కార్యక్రమంలో శ్రీవారి దర్శనానికి వచ్చిన తమను ఆదరించిన ఎమ్మెల్యే పులివర్తి నానిని ఆ రోజు చూపిన ఆప్యాయత మరువు లేనిదని Amaravati రాజధాని ప్రాంత రైతులు వెల్లడించారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, తిరిగి రాజధాని Amaravati పనులు ప్రాణం పోసుకోవాలని గతంలో కోరిన కోరికలు తీరినందుకు రాజధాని రైతులు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు తిరుమలకు వచ్చి ఉన్నారు. దర్శనానంతరం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని కలిసి భారీ మెజార్టీతో విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. రైతులందరినీ పేరు పేరున ఎమ్మెల్యే ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు వేశారు. ఈ సందర్భంగా రాజధాని రైతులు మాట్లాడుతూ మీపై పోలింగ్ అనంతరం జరిగిన దాడి తమను ఎంతగానో చలించి వేస్తుందని వాపోయారు. Amaravati టు దేవస్థానం కార్యక్రమం ముగింపు సందర్భంగా మీరు అందించిన ఆతిథ్యం తమను ఎంతో ముగ్ధుల్ని చేసిందని రైతులు కొనియాడారు. మీరు పడ్డ కష్టమే ఎమ్మెల్యే గెలుపుకు కారణమని కొని చెప్పడం జరిగింది.
అనేసి
అన్నీ కూడా మనతో పాటే ఉండి మనకి పూర్తిగా మన మన పక్షాన ఉండి మనకు సహకరించి చాలా కష్టపడి ఆ రోజు ఆ రోజు ఏర్పాట్లు మొత్తం చేశారు సార్. అదేవిధంగా నలభై ఎనిమిది గంటల ముందు ఆ రోజు హైకోర్టు తీర్పిచ్చింది బహిరంగ సభ పెట్టుకోవచ్చని. నలభై ఎనిమిది గంటల్లో సార్ పులివర్తి నాని గారు అక్కడే సభా ప్రాంగణంలో ఉండి నైట్ కూడా అక్కడే కొనుక్కొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి బ్రహ్మాండంగా సభ జరగడానికి చక్కగా ఏర్పాట్లు చేశారు. బహిరంగ సభ కూడా పూర్తి సక్సెస్ అయిందంటే దాని వెనక నాని గారి కృషి కష్టం చాలా ఉంది. అదేవిధంగా సార్, మీ మీద జరిగిన జరిగినటువంటి దాడిని మా మీద జరిగినట్టుగానే భావించాం మా రైతులు మహిళలందరూ కూడా. మీరు త్వరగా కోలుకోవాలని త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థించాం. ప్రతి ఒక్కరు కూడా కన్నీరు గార్చారు మీ మీద అక్రమ ఆ రోజు జరిగినటువంటి దాడి. అదేవిధంగా పులివర్తి నాని గారంటే మా అందరి హృదయాల్లో మా అందరి గుండెల్లో మీకు చెరగని ముద్రగా ఉంటుంది, చెరగని ముద్రగా ఉంటుంది సార్. ఎందుకంటే మీరు మా ఆ రోజు అటువంటి పరిస్థితుల్లో పాదయాత్రలో మరి ప్రభుత్వం నుంచి మీకు ఎన్ని ఒత్తిళ్లున్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ ఇందాక నుంచి మిమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నాను అని మీ అందరికి అర్థం కాలేదు. మన కోసం ఆ రోజు కష్టంలో కూడా నిలబడినటువంటి వ్యక్తి, ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తిని మనం స్వయంగా కలిసి మనం కృతజ్ఞతలు చెప్పెళ్తేనే ఈ కార్యక్రమానికి పరిపూర్ణంగా ఉంటుందనే ఉద్దేశంతోనే వెయిట్ చేయించడం జరిగింది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. బిజీ షెడ్యూల్ నా కోసం ఉన్నా కూడా మన కోసం సమయం కేటాయించినందుకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఇందాక నుంచి మిమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నాను అని మీ అందరికి అర్థం కాలేదు. మన కోసం ఆ రోజు కష్టంలో కూడా నిలబడినటువంటి వ్యక్తి, ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తిని మనం స్వయంగా కలిసి మనం కృతజ్ఞతలు చెప్పెళ్తేనే ఈ కార్యక్రమానికి పరిపూర్ణంగా ఉంటుందనే ఉద్దేశంతోనే వెయిట్ చేయించడం జరిగింది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. బిజీ షెడ్యూల్ నా కోసం ఉన్నా కూడా మన కోసం సమయం కేటాయించినందుకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆదరణ. అదేవిధంగా మీరు ఈ ఐదు సంవత్సరాలు చేసిన త్యాగం ముందు మేమంతా ఎక్కువ కాదు. ఈరోజు రెండు వేల ఇరవై నుంచి ఎప్పుడైతే రాజధాని మార్చాలన్న రోజు నుంచి తుళ్ళూరులో మీరు శిబిరం పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక విప్లవ ద్వారా పోరాడిన విషయం అందరూ తెలుసు. అందుకు మీకున్న మహిళా సోదరులకు కానీ గ్రామస్తులందరూ కూడా మేమందరూ కూడా, ఎందుకంటే ఈరోజు పార్టీ ఊపిరి ఉంది, పార్టీ ఈరోజు గెలిచిందంటే దాంట్లో భాగం మీది ఒక పాత్ర. కాబట్టి మేమందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. ఏ ఏదైతే మీరు ఈరోజు అన్నారు నాని గారు ఇదని, ఇదేం లేదమ్మా, మీ వల్ల ఆ రోజు అక్కడ రాజధాని అనేది ఉండుంటే మీరు విలువైన స్థలాలు ఇచ్చినా కూడా ఆ రాజధాని కట్టలేకపోయినాం. దానిపైన పోరాడుతూ చేస్తూ మీరు అంత దూరం నడిచి వచ్చేటప్పుడు మీరు చూపించాల్సిన బాధ్యత నాకు ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు నా బాధ్యత. ఆయన చంద్రబాబు నాయుడు గారు, చిన్నాయన లోకేష్ బాబు గారికి మన అండదండలు నమ్ముతూ మనందరూ ఐకమత్యం గెలిస్తే ఎవరు ఏం చేయలేరు. ఈ ఐదేళ్ళలో మనం అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని కలుపుకొని పోతే పక్కా సక్సెస్ అవుతాం. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి లేట్ అయినా కూడా మీరు వచ్చి ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు.